దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క కొండ ప్రసంగంలో ఇంకొక మాట నేర్చుకోబోతా ఉన్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనములు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలా పలుకుతారు అన్నారు. నా నిమిత్తము అంటే అర్థం ఏంటి అంటే, యేసు ప్రభు యొక్క సువార్త నిమిత్తము, యేసు ప్రభు నమ్మిన నిమిత్తము, యేసు ప్రభుకి ప్రార్థన చేయుట నిమిత్తము, యేసు ప్రభు సాక్షిగా వాడబడ్డం నిమిత్తము, యేసు ప్రభుకు ప్రార్థన చేయుట నిమిత్తము, యేసు ప్రభు సన్నిధికి రావడం నిమిత్తము, యేసు ప్రభు సేవ సువార్త పనులు చేయడం నిమిత్తము, యేసు ప్రభు యందు నమ్మిక ఉంచడం నిమిత్తము జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకుతారు. అప్పుడు మీరు ఆనందించి సంతోషించండి, పరలోకమందు మీ ఫలం అధికమగునని యేసు ప్రభు వారు చెప్పి ఉన్నారు. మరి ఈరోజు యేసు ప్రభు నమ్ముకుంటే బాధలు, సేవ చేస్తే కష్టాలు, నిందలు, బాధలు, అలాగే ఆయన సన్నిధికి వస్తే, ఆయనకు ప్రార్థన చేస్తే, ఆయనలో నడిస్తే, ఆయనలో జీవిస్తే, ఆయనలో బ్రతికితే, ఆయనలో ఆయన చెప్పినట్టు జీవిస్తే, ఆయన మార్గంలో సత్యంలో జీవంలో నడిస్తే ఇంట్లోనే నిందలు, బాధలు, హింసలు వస్తున్నాయి. అలాగే భర్త వల్ల, పిల్లల వల్ల, ఇంటి వల్ల, కుటుంబం వల్ల, అలాగే సంఘంలో, సమాజంలో నడుస్తూ ఉంటే ఎన్నో బాధలు, హింసలు, నిందలు. యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు ఒక ధైర్యాన్ని, మీరు సంతోషించి ఆనందించి గంతులు వేయండి, మీ ఫలము పరలోకమందు అధికమగును అని చెప్తా ఉన్నారు. నన్నే కాదు, నాకు పూర్వమందున్న ప్రవక్తలను కూడా ప్రజలు ఇలాగే ఆయన నమ్మే వాళ్ళని, వాళ్ళని చెప్పినట్టు నడిచే వాళ్ళని కూడా అలాగే హింసలు పెట్టారు. కనుక మీరు ధైర్యం తెచ్చుకోనండి, మీకు పరలోకమందు గొప్ప ఫలం ఉంటుందని యేసుప్రభు వారు చెప్పి ఉన్నారు. కనుక యేసుప్రభు నమ్మితే ఎన్నో కష్టాలు, బాధలు కొంతమందికి వస్తుంది. దాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. మనం యేసుప్రభు చెప్పిన మాటలు బట్టి మనం ముందుకు వెళ్ళాలి. మనం బైబిల్ పట్టుకొని వెళ్తూ ఉంటే చాలామంది ఉమ్ములేస్తారు, కేలీ చేస్తారు, కెచ్చాలు చేస్తారు, హింసిస్తారు, బాధిస్తారు, ఎంతోమంది శ్రమ పెడతారు. అటువంటి సందర్భంలో మనం చిన్న చిరునవ్వు నవ్వుకొని వెళ్ళిపోవాలి. వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థించుడని యేసుప్రభు వారు చెప్పారు. కనుక ప్రార్థన చేయాలి వాళ్ళ కొరకు. వాళ్ళకి మారు మనసు ఇవ్వు నాయనా అని ప్రార్థన చేయాలి. వాళ్ళని రక్షించు ప్రభు అని ప్రార్థన చేయాలి. అలాగే మనల్ని బాధ పెట్టే వారి కొరకు, హింసించే వారి కొరకు, శ్రమ పెట్టే వారి కొరకు ప్రార్థనలు చేయాలి. అప్పుడు పరలోకమందు మన ఫలము అధికమగును. కనుక యేసుప్రభు వారు చెప్పిన మాట ఏంటి అంటే, నా నిమిత్తము జనులు నిందిస్తారు.
యేసు ప్రభు వారు సువార్త పౌలు గారు చేస్తున్నప్పుడు ఎన్ని బాధలు హింసలు పడ్డారు. ఆయన సేవ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బాధలు హింసలు పడ్డారు. ఆయన 12 మంది శిష్యులు ఆయన సేవ చేస్తున్నప్పుడు, ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు, ఆయన నమ్మి ఆయన సేవా పరిచర్యలో నడుస్తున్నప్పుడు ఎన్నో బాధలు హింసలు పడ్డారు. అవన్నిటినీ కూడా లెక్క చేయకుండా యేసు ప్రభు గమ్యంలో చూపించే మార్గంలో సాగిపోయారు. అలాగే మనము కూడా అంతం వరకు మన విశ్వాసాన్ని, యేసు ప్రభు మీద ఉన్న విశ్వాసాన్ని గట్టిగా చేపట్టి దేవునిలో నడిస్తే మన జన్మ ధన్యమవుతుంది, మన ఫలం అధికమవుతుంది. దేవుని రాజ్యంలో దేవునిలో మనం ఉంటాం. దేవుడి మాటలను దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా PhonePe number, phone number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సాహం ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. ఇంకా అనేక మందికి యేసు ప్రభు యొక్క దేవుని సువార్త మాటలన్నీ కూడా అందిద్దాం. దేవుడు ఈ పరిచర్యని దీవించేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన. దేవతండ్రి, ఈ వాక్యమైన అందరి హృదయాల్లో గొప్ప కార్యం చేయండి. అందరి మనసులను తెరవండి. ఈ సువార్త వింటున్న ప్రతి ఒక్కరిలో, ఈ యూట్యూబ్లో ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, దర్శించండి. వాళ్ళ హృదయాన్ని తెరవండి, వాళ్ళ మనసులను తెరవండి. నీ యందు విశ్వాసం బలపడి నడువులాగున, నువ్వు చెప్పే మాట ప్రకారం నడువులాగున సహాయం చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you.